మొత్తానికి శ్రీనివాస్ అఘోరి కోసం ఏకంగా హాస్పిటల్కి చేరుకుంది శ్రీవర్షిణి. అయితే గత కొద్ది రోజులుగా అఘోరి ఆరోగ్యం బాగోలేకపోవడంతో ఇక అధికారులు కూడా ఆయనను ఉస్మానియా ఆసుపత్రిలో చేర్పించినట్లు కూడా మనకు న్యూస్ వైరల్ అవుతుంది. అయితే మొత్తానికి ఆయన ఎంతసేపు కూడా శ్రీవర్షిణి గురించే ఆలోచించుకుంటూ, శ్రీవర్షిణి గురించే ఏడుస్తూ, శ్రీవర్షిణి గురించే కన్నీళ్లు పెట్టుకుంటూ, నాకు శ్రీవర్షిణి కావాలి, నేను శ్రీవర్షిని చూడాలి, శ్రీవర్షిణితో మాట్లాడాలి, తాను ఎక్కడుంది, ఏం చేస్తుంది, ఏమైపోయింది అని చెప్పి ఎంతసేపు ప్రతి క్షణం కూడా శ్రీవర్షిణి గురించి తలుచుకుంటూ బోరున ఏడుస్తున్నటువంటి శ్రీనివాస్కి మొత్తానికి ఈ యొక్క శ్రీవర్షిణి హాస్పిటల్కి వచ్చి మొత్తానికి అఘోరి కాళ్ళ మీద పడిందట. పడి ఆమె ఆమె కూడా కన్నీళ్లు పెట్టుకుందట. ఇక మొత్తానికి శ్రీవర్షిణి నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను బ్రతకలేను, నేను తినలేను, నేను కనీసం మంచినీళ్ళు కూడా ముట్టను అంటూ శ్రీవర్షిని చూడగానే కొంత ఆనంద బాష్పాలతోటి మొత్తానికి ఇద్దరు కూడా ఒకరినొకరు చేతులు పట్టుకొని కన్నీళ్లు పెట్టుకున్నారట. అయితే మొత్తానికి శ్రీవర్షిణి మైండ్ సెట్ అంతా చేంజ్ అయింది అనుకున్నాం, కానీ శ్రీవర్షిణి ఇంకా చేంజ్ కాలేదు. శ్రీవర్షిణి ఇప్పటిదాకా రీహాబిలేషన్ సెంటర్లో అఘోరి కోసం వెయిట్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటిదాకా కూడా శ్రీవర్షిణి గురించి చాలా కథనాలు బయట వచ్చాయి. బట్ శ్రీవర్షిణి ప్లాన్ ఏంటో మాత్రం ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక అఘోరి అని ముసుగులో ఉన్నటువంటి శ్రీనివాస్ని ఇంకా ఎందుకు నమ్ముతుంది? మరి శ్రీనివాస్కి ఎటువంటి గాలం వేసిందో అర్థం కావట్లేదు. శ్రీనివాస్ని ఏం మాయ చేసింది, ఏం మందు పెట్టిందో? అందరూ శ్రీవర్షినికి మందు పెట్టారనుకున్నారు, కానీ శ్రీవర్షిని అఘోరికి ఏం మందు పెట్టిందో ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే శ్రీహర్ష శ్రీవర్షిని ఎలా అయిపోయింది, అఘోరి ఎలా అయిపోయాడంటే శ్రీవర్షిని లేకుండా బ్రతకలేకపోతున్నాడు, శ్రీవర్షిని లేకుండా ఉండలేకపోతున్నాడు, శ్రీవర్షిని చూడలేక అసలు అంటే నా వల్ల కాదు అంటున్నాడు. అధికారులతో ఎప్పుడు శ్రీవర్షిని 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 అని చెప్పి వాళ్ళని చంపుక తింటున్నాడు. రేత్రింబవళ్ళు ఈ సెంట్రల్ జైల్లో శ్రీవర్షిని చూడాలి, శ్రీవర్షిని శ్రీవర్షిని తలుచుకుంటే నిద్రపోతున్నాడు. శ్రీవర్షినితో గురించి ధ్యాస, ఇంకా వేరే ముచ్చటే లేదు అఘోరిది. మరి ఈ అఘోరి ఎందుకు శ్రీవర్షినికి ఇంత కనెక్టెడ్ అర్థం కావట్లే. కానీ ఎన్ని రోజులు ఈ ఈ శ్రీనివాస్ అనే అఘోరి శ్రీవర్షినికే పసరో మందు పెట్టి తీసుకెళ్ళిపోయి ఏదో చేస్తున్నాడు, ఏమో జరుగుతుంది, ఆమెకు లేనిపోని మందులు పెట్టు, కానీ శ్రీవర్షిని కాదు పెట్టి శ్రీవర్షిని అఘోరికి పెట్టింది. అఘోరి ఎంత అడిక్ట్ అవ్వడానికి, ఎంత ప్రాణాల మీద తెచ్చుకోవడానికి అంత అవసరం ఏంటి? కోట్ల రూపాయలు పూజలకు లక్షల రూపాయలు దండుకున్నట్టు అతను శ్రీవర్షిని గురించి ఇంత ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం ఎందుకు, అంత అవసరం ఏంటి అంటున్నా నేను. మొత్తానికి ఇదంతా ప్లాన్ చేసుకొని మరి అఘోరిని బుట్టలు వేసుకొని అఘోరి ఆస్తులని మొత్తానికి ఆమె తీసేసుకోవడానికి, మొత్తానికి అఘోరి ఆస్తులు దొబ్బేయడానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఇదంతా ప్రీ ప్లాన్ అని ఇంతకుముందు చాలామంది కొందరు స్వామీజీలు ఇది శ్రీవర్షిణి వాళ్ళ ఫ్యామిలీ ప్లాన్, వాళ్ళు కావాలనే అఘోరిని మొత్తానికి వలల వేసుకొని ఆ అఘోరి మూడు చెక్కులు ఇవ్వడం, మూడు లక్షల మూడు కోట్ల చెక్కులు ఇవ్వడం, దాని తర్వాత ఆమె ఆమె సి వాళ్ళ ఎవరు వాళ్ళ అమ్మాయి శ్రీవర్షిని వెళ్ళిపోయినా కూడా పెద్దగా ఏం పట్టించుకోలేదు, ఏదో ఏడ్చినట్టుగా చేశారని చెప్పేసి యాక్టింగ్ చేశారని చెప్పేసి చాలామంది చెప్పారు. వాస్తవానికి ఒక విధంగా ఆలోచిస్తుంటే చాలా అనుమానాలు కలుగుతున్నాయి. ఈ అఘోరి విషయంలో. అఘోరిని ఎరగవేసి పొట్టు పొట్టుగా వాడుకున్నారు. ఇప్పుడు తీసుకొని జైలు వేసారు. మొత్తానికి అఘోరియా బలి పశువు అయింది. మళ్ళీ అఘోరి ఇప్పుడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. మొత్తానికి అఘోరి గత వారం రోజుల నుంచి మాత్రం ట్రీట్మెంట్ జరుగుతుంది. మొత్తానికి శ్రీవర్షిని చూ మొత్తానికి అఘోరిని చూడడానికి వచ్చింది. మరి అఘోరితో ఏం మాట్లాడింది అనేది మాత్రం తెలియదు. కానీ మొత్తానికి ఇద్దరు కన్నీళ్ళు పెట్టుకున్నారు. మరి అఘోరి దగ్గరే ఉంటుందా, మరి తీసుకెళ్ళిపోతారా? మళ్ళీ రీహాబిలిటేషన్ సెంటర్లో స్టిల్ ఇప్పటివరకు కూడా ఆమెకు కౌన్సిలింగ్ ఇస్తూ వైద్య పరీక్షలు చేస్తూ వైద్యాన్ని అందిస్తున్నారట. మొత్తానికి ఇటు అఘోరి పరిస్థితి కూడా మొత్తానికి వైద్యం తీసుకుంటున్నాడు. ఇద్దరి పరిస్థితి కూడా అదే. మరి మానసిక పరిస్థితి లేనప్పుడు అన్ని రోజులు బాగుండి సడన్గా అఘోరి దగ్గర పోయిన మానసిక స్థితి నార్మల్ అయిపో అంటే అలా పడిపోతుందా? నాకు ఎప్పటికీ అర్థం కాదు. ఇదంతా ఎందుకు ఇంత ప్లాన్ చేసుకొని డబ్బుల కోసం ఇట్లా చేస్తున్నారో అర్థం కావట్లేదు. సో ఏ రోజుకైనా నిజం బయటకు వస్తున్నా అఘోరి పరిస్థితి అదే అయింది. మోసాలు కుట్రలు చేశాడు, అమ్మాయిలని చెప్పేసి తిరిగాడు, లాస్ట్కు బయటపడింది అఘోరి కాదు, వీడొక అఘోరి వేషధరలో ఉన్నటువంటి ఒక మోసగాడని. ఇప్పుడు Srivarshini end of the day అదే జరుగుద్ది. నీకు మతిస్థిమితం కోల్పోయినావా, కోల్పోదా, నువ్వు ఎందుకు వచ్చినావు ఏంటి అన్నది చివరికి ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అప్పటిదాకా వెయిట్ చేయాలి. త్వరలో ఉంటుంది. ఎవరు ఎవరు మోసగాళ్ళు, ఇంకా ఎవరు ఇంకా ఎవరెవరు ఉన్నారు మీ వెనక, ఇంకేమేం జరుగుతున్నాయని కూడా త్వరలో అన్నీ కూడా బయటకు వస్తాయి.